Hello, hi, welcome to Sujji Home Style. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నా bangles collection చూడండి ఎంత బాగున్నాయో కదా bangles. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అండి. నేను రీసెంట్గా తీసుకున్నానండి ఈ bangles, చాలా బాగున్నాయండి కలెక్షను. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. చూడండి bangles. ఈ బాక్స్ వచ్చేసి నేను అమెజాన్లో పర్చేజ్ చేశానండి. చాలా బాగుంటుందండి, ట్రాన్స్పరెంట్ గ్లాస్ వస్తుందండి మనకి. చూడండి bangles మనకు నీట్గా కనిపిస్తాయి. ఏ కలర్ అంటే ఆ కలర్ తీసుకోవచ్చు మనం. చూడండి bangles బాక్స్ చాలా బాగుంది కదండి. నాకు ఇది 450 పడ్డదండి బాక్స్. రీసెంట్గా తీసుకున్నాను అమెజాన్లో నేను. మల్టీ కలర్స్ అండి, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అండి. చూడండి మెరూన్ అండి, మెరూన్, గ్రీన్, గ్రీన్ కలర్ అండి, వచ్చేసి ఆరెంజ్, క్రీమ్ అండి. చాలా బాగున్నాయండి. ఇవైతే నేను మామూలుగా ఆఫ్లైన్ షాపింగ్ చేశానండి, షాప్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా. నాకైతే bangles అంటే చాలా ఇష్టం అండి. మ్యాచింగ్ అన్ని bangles ఉండాలి నాకు. చూడండి red, green, purple, yellow stones అండి. చాలా బాగున్నాయండి డిజైన్ అయితే. ఇప్పుడు నేను పెట్టుకున్న రెడ్ bangles వెల్వెట్ అండి, ప్లెయిన్ అండి అవి. ఇవి వచ్చేసి గాజు అండి, పార్టీ వేర్ అండి ఇవన్నీ bangles. చూడండి ఇక్కడ వచ్చేసి మెరూన్ అండి, పర్పుల్, బ్లూ, పింక్ అండి కలర్స్. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అండి ఇవన్నీ. బ్లూ అండి, ఇది పింక్. డిజైన్స్ అన్నీ డిఫరెంట్ ఉన్నాయండి, సేమ్ లేదండి. జస్ట్ కలర్స్ అన్నీ ఆల్మోస్ట్ సేమ్ ఉంటాయి, డిజైన్స్ అన్నీ చేంజ్ అండి మనకి. bangles కలర్స్ అన్నీ సేమ్ కనిపిస్తాయండి, అన్నీ ఒకేలా కనిపిస్తాయి కలర్స్. కాకపోతే డిజైన్స్ అండి మన సెలెక్షన్ బట్టి ఉంటాయి bangles. ఇక్కడ వచ్చేసి చూడండి ఎల్లో, లైట్ గ్రీన్ అండి, క్రీమ్.
ఎల్లో అండి, చాలా బాగున్నాయండి ఇవి కూడా డిజైన్స్. ఇంతే అండి my bangles collection, చాలా బాగున్నాయి కదా. Thank you for watching. ఇవి bangles మీకు నచ్చాయి కదా, నాకైతే చాలా నచ్చాయండి. ఇవి అండి నా bangle collection రీసెంట్గా నేను తీసుకున్నాయి. ఇంతే. Thank you for watching. Bye bye.